జై తెలంగాణ ఈ మాట అనాలంటేనే రెండు జాతీయ పార్టీలకు వణుకు పుడుతోంది. తెలంగాణ పేరు ఎత్తడానికే భయపడుతున్నారు. నిన్న మొన్నటిదాకా తెలంగాణ మాట నోటి నుంచి రాకుండా జాగ్రత్త పడ్డవాళ్లు ఇప్పుడు ఏకంగా బహిరంగంగా తెలంగాణ పదాన్ని, నినాదాన్ని నిషేధించాలని పిలుపునిస్తున్నారు. మాటి మాటికి జై తెలంగాణ అనటం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. జై తెలంగాణ ఇకపై ఎవరూ అనకూడదని తాకీదులిస్తున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత ఇరవై మాసాల పరిపాలనలో ఒకే ఒక్కసారి మాత్రం పొరపాటున, అది పంద్రాగస్టు నాడు ప్రసంగం ముగింపులో జై తెలంగాణ అన్నారు. తరువాత బహుశా నాలుగు ఖర్చుకునుంటారేమో. అంతకు ముందు కానీ తర్వాత కానీ ఆయన ఎన్నడూ కూడా తెలంగాణ నినాదాన్ని ఎత్తుకోలేదు. తెలంగాణలో అధికార మార్పిడి జరగటంతోనే తెలంగాణేతరులు సంబురాలు చేసుకున్నారు. గాంధీ భవన్ను పచ్చజెండా ఆక్రమించింది. పచ్చజెండాలు అక్కడ జయత్తుగా ఎగిరాయి. అక్కడి నుంచి జూలు విదిలించడం మొదలెట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అన్న పదాన్ని నిషేధించిన నాయకుడి అనుచరగణం పదేళ్ల పాటు తలెత్తుకొని తిరిగిన తెలంగాణ ఆత్మగౌరవాన్ని సమూలంగా నిర్మూలించాలని నిర్ణయించుకున్నారు. ముందుగా తెలంగాణ ప్రభుత్వ చిహ్నాన్ని మార్చాలని చూశారు. అది వల్ల కాకపోవడంతో తెలంగాణ తల్లిని పేదరాలిని చేశారు. ఆమె పాటను పసలేని గీతంగా మార్చేశారు. తెలంగాణ విద్వేషులకు విగ్రహాలు పెట్టడం మొదలెట్టారు. వారి జయంతులు, వర్ధంతులను తెలంగాణ ప్రజల సొమ్ముతో చేయాలని నిర్ణయాలు తీసుకున్నారు. సీమాంధ్ర నాయకుల విగ్రహాలను తెలంగాణ నడిబొడ్డున నిలబెడుతున్నారు. వలస పాలకుల పదఘట్టనల కింద తెలంగాణ మరోసారి నలిగిపోతోంది. తెలంగాణలో సాంస్కృతిక వ్యవస్థలను విచ్ఛిన్నం చేసే పెద్ద కుట్రకు పూనుకున్నారు. మొత్తంగా తెలంగాణ ఆత్మగౌరవాన్ని సమూలంగా నిర్మూలించే పెను కుట్రకు రెండు జాతీయ పార్టీలు చేయి చేయి కలిపాయి. వారం రోజులుగా కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు ఒక ఎజెండా పెట్టుకుని దానికి అనుగుణంగా ప్రకటనలిస్తూ పోతున్నాయి. మొదట కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఒక ఆయన ముందుకొచ్చి జై తెలంగాణ అన్న నినాదాన్ని పలుకరాదు అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత bjp ఎమ్మెల్యే ఒక ఆయన తగుదునమ్మా అని అదే పాట పాడారు. తెలంగాణకు ఏమైంది గనుక బాగానే ఉన్నది కాబట్టి మాటి మాటికి జై తెలంగాణ అనాల్సిన అవసరం లేనే లేదు. ఇకపై జై తెలంగాణ అంటే మాత్రం ఊరుకునేది లేదన్నట్టుగా బెదిరింపు ధోరణిలో మాట్లాడారు. ఏ అంశానికైనా మూడు పార్శ్వాలుంటాయి. ఒకటి నిజం, రెండు ప్రచారం, మూడు ఎజెండా. ఏదైనా అంశానికి సంబంధించిన నిజాన్ని నిజంగా చెప్పటం మొదటి పద్ధతి, దాన్ని అబద్ధంగా ప్రచారం చేయడం రెండవది. కానీ మూడవది అత్యంత ప్రమాదకరమైనది. ఒక ఎజెండా పెట్టుకుని ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేయడం. ప్రజలకు కూడా తప్పు అని తెలిసినా పదే పదే అబద్ధం చెప్పడం ద్వారా అది నిజమేనేమో అన్న అనుమానం కలిగించడం, ఆ తరువాత కూడా చెప్పడం ద్వారా దాన్నే నిజం చేయడం ఒక ఎజెండా. ఇప్పుడు తెలంగాణ అస్తిత్వం విషయంలో ఆత్మగౌరవం విషయంలో, సంస్కృతి విషయంలో ఒక స్పష్టమైన ఎజెండాను ఏర్పరచుకుని హైదరాబాద్ను కబ్జా చేసే పెనుకుట్రకు తెరతీశారు. కాకపోతే అదంత సులభమైన విషయం కాదు కాబట్టి ముందుగా తెలంగాణను తీసుకుని వచ్చిన తెలంగాణ సెల్ఫ్ రెస్పెక్ట్కు ప్రపంచమంతా గౌరవాన్ని తెచ్చిపెట్టిన తెలంగాణ సంస్కృతికి పునర్వైభవాన్ని తీసుకుని వచ్చిన kcr పై టన్నుల కొద్దీ బురదను తెచ్చి కుమ్మరిస్తున్నారు. ఆయన కుటుంబ వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. వాళ్ళ ఎజెండా సుస్పష్టం. తెలంగాణ అంటే BRS, BRS అంటే తెలంగాణ అన్నది వాళ్లకు బాగా తెలుసు. కాబట్టి తెలంగాణ ఆత్మగౌరవాన్ని చంపాలంటే, తెలంగాణ అస్తిత్వాన్ని చంపాలంటే తెలంగాణ పదమే వినబడకూడదు. ఆ మాటే అబద్ధం కావాలి. ప్రత్యేక రాష్ట్రం విఫలం కావాలి. రాష్ట్రాలు వేరుగా ఉన్నా రెండు రాష్ట్రాలపైన తమ ఆధిపత్యమే కొనసాగాలి. ఇది ఎజెండా. అందులో ఒక్కొక్కటి విజయవంతంగా చేసుకుంటూ వస్తున్నారు. ముందే చెప్పినట్టు తెలంగాణ తల్లి పెట్టాల్సిన చోట రాజీవ్ గాంధీ వచ్చి చేరారు. తెలంగాణ తల్లికి ప్లాస్టిక్ సర్జరీ చేశారు. తెలంగాణ పాటను వికృతం చేశారు. ఇప్పుడు ఫైనల్ గా జై తెలంగాణ నినాదమే వినిపించకుండా చేయడానికి పూనుకున్నారు. కానీ అది సాధ్యమేనా? జై తెలంగాణ నినాదం ఏ ఎన్నికల కోసమో, రాజకీయాల కోసమో, రాజకీయ పార్టీ కోసమో పుట్టింది కాదని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. జై తెలంగాణ నినాదం తెలంగాణ నిలువెత్తు సంతకం. జై తెలంగాణ నినాదం తెలంగాణ మట్టి పలకల కంపనం నుంచి ఉద్భవించిన అద్భుతం. జై తెలంగాణ నినాదం తెలంగాణ రైతు చెమట బిందువులు నేలపై పడినప్పుడు ధ్వనించిన శబ్దనాదం. జై తెలంగాణ నినాదం కృష్ణా గోదావరి గలగలల గజ్జెల సవ్వడి. జై తెలంగాణ నినాదం రామప్పలో విజృంభించిన వీరభద్రుల పేరిణి వీర తాండవ తాడనం. జై తెలంగాణ నినాదం నల్లబంగారు గనుల్లో కార్మికుల్లోని గడ్డపారల ప్రతిధ్వని. జై తెలంగాణ నినాదం బోనమెత్తిన దుర్గమ్మల సింహనాదం. జై తెలంగాణ నినాదం కోట్లాది బతుకమ్మల పూల పుప్పొడి. జై తెలంగాణ నినాదం డెబ్బై ఏళ్ల క్రితం సిటీ కాలేజీ ముందు పోలీసు తుపాకులకు బలైన విద్యార్థిని ఎలుగెత్తిన రణభేరి. జై తెలంగాణ నినాదం వేలాది అమరవీరుల అమర వీణానాదం. తెలంగాణను వినిపించకుండా ధ్వనించకుండా చేయడం సాధ్యమయ్యేనా? ఇది ఎవరితనం? ఏడు వందల ఏళ్లుగా తెలంగాణపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. తెలంగాణను చంపడానికి చేయాల్సిన ధ్వంస రచన అంతా చేశారు. తెలుగువారంతా ఒక్కటన్న పేరుతో డెబ్బై ఏళ్ల పాటు కుట్ర చేశారు. అనేక పన్నాగాలు పన్నారు. ఇప్పుడు మళ్లీ తమ అనుచరగణం చేతుల్లోకి తెలంగాణ రావడంతోనే ఊగిపోతున్నారు. BRS ను ఎప్పటికీ లేవకుండా చేస్తే చాలు తమ పెత్తనానికి ఢోకా ఉండదన్న ధీమాతో అడుగులు వేస్తున్నారు. ఈ కుట్రలను ఛేదించాల్సిన అవసరాన్ని తెలంగాణ సమాజం అత్యవసరంగా గుర్తించాలి. మనం పిడికిలి బిగించకపోతే ఈ వలసాధిపత్యం మన అస్తిత్వాన్ని ముంచేస్తుంది.